పిల్లలు మానసిక వికాసంతో ఎదిగేలా చూడడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉందని తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి అన్నారు. జిల్లా కేంద్రంలో విరూపాక్షి గార్డెన్లో బ్రైట్ మైండ్స్ గ్రాడ్యుయేషన్ సెరమనీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ పిల్లలకు మొబైల్ అలవాటు కారణంగా వారి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని అన్నారు. బాల్యాన్ని దారి మళ్లిస్తున్న ఆధునిక జీవనశైలిని పేర్కొన్నారు. మానసిక వికాసానికి ఆటలు దోహదపడతాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్, మంచాల కృష్ణ, సిరిసిల్ల శ్రీనివాస్, డాక్టర్ మోహన్ రెడ్డి, రమణారెడ్డి, నరేష్, వెంకటేష్, గంపవేణు, రమేష్, పిల్లల తల్లిదండ్రులు, మహిళలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్రైటర్ మైండ్స్ అనే కార్యక్రమాన్ని మిత్రులు ఇక్కడి ఈ మెడిటేషన్ సెంటర్ నిర్వాహకులు మంచాల కృష్ణ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంలో గత పది రోజుల నుంచి పిల్లలకు బ్రైటర్ మైండ్స్ అంటే వాళ్ళు చదువుకునేటప్పుడు కానీ ఇతరత్ర కార్యక్రమాల పట్ల కాన్సన్ట్రేషన్ ఏ విధంగా పెంచుకోవాలి, వాళ్ళు అంతర్గతంగా వాళ్ళు ఉన్న ఒక జ్ఞానాన్ని ఏ విధంగా వెలికి తీయాలన్న ఒక ఉద్దేశంతో చేపట్టే కార్యక్రమమే బ్రైటర్ మైండ్స్.
చూస్తూ ఉంటే కోవిడ్ ముందు ఒకలాగా ఉంది, కోవిడ్ తర్వాత ఒకలాగా ఉంది. ఎందుకంటే పిల్లలకి ఇంట్లో ఆన్లైన్ క్లాసులు ఎక్కువ అవడం వల్ల మనం ఫోన్లు ఇచ్చి పిల్లల్ని ఒక విధంగా మంచి చేస్తాం, ఇంకో విధంగా చెడు కూడా చేస్తాం. ఎందుకంటే ఆ ఫోన్ వల్ల విపరీతంగా రేడియేషన్స్ వల్ల పిల్లలలో సెన్సరీ ప్యాటర్న్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. అది ఆ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్స్ పిల్లల బ్రెయిన్ మీద పడి ఫ్రంటల్ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంట, అంటే మన ముందు ఉన్నటువంటి మెదడు భాగంలో ఏదైతే ఉందో అక్కడ ఉండే నర్వ్ సిస్టమ్ అంతా కూడా చచ్చిపోతుంది. అంటే లైక్ హెవీ రేడియేషన్స్ వల్ల పిల్లలకి న్యాచురల్ థింకింగ్ కేపబుల్ని కోల్పోతుంది. సో దానివల్ల ఏంటి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ ఏదైనా క్రియేటివిటీ ప్యాటర్న్ పిల్లలు డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం లేకుండా పోతుంది. ఇంకొకటి జంక్, పిల్లలకి విపరీతమైన ఈ ఏజ్ నుంచే జంక్ అలవాటు చేయడం వల్ల ఇంటర్నల్గా ఉండే వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా లేదు. సో బ్రెయిన్లో ఎప్పుడు కూడా హైపర్ యాక్టివ్గా ఉంటూ ఈ గామా బీటా వేవ్స్లో ఉంటారు. అంటే ఎప్పుడు ఎంగేజింగ్ కన్వర్సేషన్ మోడ్లో ఉంటారు. Five to fifteen years age group ఉండే ప్రోగ్రామ్ ఇది. హార్ట్ఫుల్నెస్ శ్రీరామచంద్ర మిషన్లో హార్ట్ఫుల్నెస్ ఎడ్యుకేషన్ సంస్థ ద్వారా ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. గత పది పదిహేను ఏళ్లలో పిల్లలు వచ్చినటువంటి రకరకాల మార్పులు, అంటే లెర్నింగ్ డిజబిలిటీ కానీ, ఫోకస్ ఉండకపోవడం, షైనెస్గా ఉండడం, తర్వాత టెంప్టేషన్ అవ్వడం, ఇంపల్సివ్ కంట్రోల్లో ఉండడం, సో రకరకాల బిహేవియర్ ఇష్యూస్తో ఉన్న కొన్ని వేల మంది పిల్లల మీద రీసెర్చ్ చేస్తే కొన్ని విషయాలు పిల్లలు తెలిసాయి. ఈ రకం ఇప్పుడు ఏదైతే చెప్పానో ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇష్యూస్ని పిల్లలు ఓవర్కమ్ చేయడానికి ఈ సెన్సరీ ప్యాటర్న్ని, ఈ సైన్స్ సైంటిఫిక్గా it is a sensory substitution అంటాం. అంటే మన ఇంద్రియాల్ని మన కళ్ళను మూసుకున్నప్పుడు మిగతా సెన్స్ని యాక్టివేట్ చేసుకునే విధానం, తర్వాత ఫీల్ అయ్యే విధానం ఈ బ్రైట్ మైండ్స్లో నేర్పిస్తుంది.
All guests, Good evening. <clears throat> Welcome you all for this. Uh, just now, Mister Venkatesh has clearly explained the causes and effects of wrong of these mobile phones to children, how it affects in our brains. He has clearly explained. So since last ten days in our meditation, we have meditation center here. In the meditation center, these eight students have got trained. Now we are they are going to exhibit what they learned during this ten days period. Definitely you will be enjoying. It's more useful for all of once, once and uh, one and all. So that's why we have conducted this session to give introduction of this uh, uh, Brighter Minds course to this age group of between nine and fifteen. So we will be witnessing these activities. Coming to our Heartfulness Center, <clears throat> Sri Ramchandra Mission, it was established in nineteen forty-five in Uttar Pradesh. With this heartfulness in the whole world, more than one hundred sixty countries, the centers are being are held up in so many countries. So only the main of this heartfulness method is same Patanjali Maharshi invention of Ashtanga Yoga. The same thing was uh, modified and simplified, and to suit present needs, it is simplified. As per Ashtanga Yoga, we need to reach that highest level by passing these eight stages. Ashtanga means Yama, Niyama, Asana, Pranayama, Pratyahara, Dharana, Dhyana, seven, Samadhi. So in the Heartfulness, our founder of Ramchandra Mission, Sri Ramchandra, has modified. He started the practice with the seventh step itself, Dhyana. With the, we start the practice with seventh step Dhyana, and we reach that certain highest level, that is Samadhi. Dhyana. Dhyana is nothing but, in our Gayatri Mantra it is there, Dhimahi Dhiyoha Yanaha. Dhi means final state, the ultimate state, Unnatamaina sthiti. Yan means prayanam. So Dhi Yan means we travel, we make a journey to highest state. The, the meaning of Dhyana is that. So in the heartfulness, we practice meditation with seven step Dhyana. But next what happens, we reach that highest level, Samadhi Sthiti.
Two years of experience in Vizag of Brighter Minds. At, in training, we, we have all the exercises and it's related to heartfulness. All exercise, brain exercises, memory games, and And keep blindfold and do activities like doing opticals and guessing ball and card colors. So, so we get, get control of our emotions. Thank you.
మరి మన బ్రెయిన్ ఎంత షార్ప్ ఉందో ఇప్పుడే మనం చూసినాం. పిల్లల బ్రెయిన్ ఇట్లా షార్ప్ ఉంటే రానున్న రోజుల్లో నేను ప్రతి చోటకు వెళ్ళిన ఏ స్కూల్ సెరమనీస్ అయినా ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడూ ఒక విషయం అయితే చెప్తూ ఉంటాను, దయచేసి ఎవరు కూడా పేరెంట్స్ పిల్లలకి ఫోన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి. ఇప్పుడే మనం లైవ్లో ఈ విషయాన్ని చూసినాం. దయచేసి అందరూ ఈరోజు Jagityal లో పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాత్రి ప్లే అయ్యే న్యూస్, అది Durga Siti Cable కావచ్చు, జేసిటీ కేబుల్ కావచ్చు, ఏదైనా సరే లోకల్ ఛానల్స్లో వచ్చే న్యూస్ ప్రతి ఒక్కరు చూసి ఈరోజు మీ పిల్లలకి ఇది చెప్పాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను మీ అందరినీ. ఎందుకనంటే పిల్లలది బ్రెయిన్ కాదు ఎలా ఉండాలి అనేది గత కరోనా కంటే ముందు పిల్లలకి మనం ఫోన్స్ ఇవ్వలేదు లెక్క ప్రకారం అయితే. కాకపోతే ఎప్పుడైతే కరోనా వచ్చిందో ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి అందరూ ఫోన్లు ఇవ్వడం, అందులో పేరెంట్స్ తప్పు కావచ్చు, టీచర్స్ తప్పు కావచ్చు, కానీ లేకపోతే తప్పదు కాబట్టి ఆ పరిస్థితిలో ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దాని తర్వాత పిల్లలు ఎలా అయిపోయారంటే గేమ్స్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయారు. దాని తర్వాత ఫోన్లో చూడడం, రీల్స్ చేయడం అలవాటు అయిపోయింది. సో రీల్స్ వల్ల ఏమవుతుంది, ప్రపంచానికైతే ఈ భారతదేశానికంటే ఎలాంటి ఉపయోగం లేదు. సో అందరూ ఈ రోజన్నా ఇది చూసిన తర్వాత పిల్లలందరికీ ఫోన్లు ఇవ్వడం మానేస్తారని చెప్పేసి నేను ఆశించడం చాలా చాలా నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను ఆశిస్తున్నాను ప్రతి ఒక్కరి దగ్గర. ఎందుకనంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మెడిటేషన్ అనేది చేస్తే డెఫినెట్గా బ్రెయిన్ షార్ప్ ఉంటుంది. ఈ రోజు నుంచి మనం మొదలుపెట్టిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత మనం చూసుకుంటే మనమే ఫ్రీగా ఒక లైట్గా ఉన్నట్టు మనకు ఫీలింగ్స్ వస్తాయి. సో అలాంటిది డెవలప్ అవుతున్న బ్రెయిన్, అది డెవలప్ అవుతున్న బ్రెయిన్కి మనం ఒక మంచి వే మనం చూపించినప్పుడు సో డెవలప్మెంట్ అనేది ఇంకా చాలా గట్టిగా ఉంటుంది. మరి మనం ఇంత మంచిగా ఒక స్మెల్ చూసి, ఒక సౌండ్ తోటి, ఒక టచ్ తోటి మనం ఆ ఫీల్ తోటి ఇవన్నీ చెప్పగలిగాము అని అంటే దానికి బ్రెయిన్ ఇంత షార్ప్గా ఉండాలి, చాలా షార్ప్గా ఉండాలి. సో దానికోసం ఇందాక మాస్టర్ గారు కూడా చెప్పారు, ఫోన్స్ తోటి ఆ రేడియేషన్ వల్ల పిల్లల బ్రెయిన్ దెబ్బతింటుంది. పిల్లలు ఈ మధ్యకాలంలో ఎవరు చెప్పినా వినట్లేదు అసలు, ఫోన్స్ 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 అదే అలవాటు అయిపోయింది. సో దయచేసి అందరు ఎవరు కూడా ఫోన్స్ ఇవ్వద్దు. చైనా వాడు ఎక్కడో ఒక ఫోన్ తయారు చేసి, ఒక వస్తువు తయారు చేసి మన ఇండియాలోకి దాన్ని లాంచ్ చేసి మన పిల్లల మీద ఎఫెక్ట్ పడేలా చేస్తున్నాడు. మరి దాన్ని మనం దూరం చేయాలి. మన పిల్లలు నాశనం కాకుండా మన భారతదేశాన్ని నాశనం చేయడానికి చూస్తున్న వాళ్ళందరికీ ఒక చెప్పు దెబ్బతో మనం సమాధానం చెప్పేలాగే మనం పిల్లల్ని తయారు చేయాలి. ఒక అణుబాంబులాగా ఒక జీ ఒక ఈ ప్రపంచానికి, దేశానికి పేరు తీసుకొచ్చేలాగా మనం తయారు చేయాలి, వాళ్ళ బ్రెయిన్ని షార్ప్ చేయాలని చెప్పేసి నేను మరొక్కసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
మనము బ్లైండ్ ఫోల్డ్తో కలర్స్ను గుర్తించడమే కాకుండా మనం రాసిన పదాలను గుర్తించారు, అంకెలను గుర్తించారు. అంతేకాకుండా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమాన్ని బ్లైండ్తో ఫోల్డ్ చేస్తున్నారు. మనము ఒక్కొక్కసారి కళ్ళతో చూసి కూడా సరిగ్గా కనుక్కోలేని దాన్ని బ్లైండ్ ఫోల్డ్స్తో వాళ్ళు చేస్తున్నారు. సో దీనిలో ఆ ట్రైనర్ వెంకటేష్ గారు చెప్పింది ఏంటంటే, పిల్లలు వాళ్ళను గత వారం పది రోజుల నుంచి ఫోన్స్కు మరియు జంక్ ఫుడ్కు దూరంగా ఉంచి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందని చెప్పారు. మీ అందరికీ తెలుసు, మన నిత్య జీవితంలో ఈ ఫోన్ మరియు ఫుడ్ హ్యాబిట్స్ మనం అంటే మనం నేచర్కి చాలా దూరంగా బతుకుతున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మనం గమనిస్తే ఎలాగైతే మనం బతకూడదో అలా బతుకుతున్నాం, అంటే నేచర్కి చాలా దూరంగా ఉంటున్నాం. మీ అందరూ గమనిస్తే ఇప్పుడు చాలా రీసెర్చ్ సెంటర్లో చెప్పినట్టు మన ఇంట్లో ప్రాసెస్డ్ ఫుడ్ ఉండొద్దు, ప్యాక్డ్ ఫుడ్ ఉండొద్దు. అంటే మీరు ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు గమనిస్తే మనం ప్రాసెస్డ్ ఫుడ్ తినకూడదు, ప్యాక్డ్ ఫుడ్ తినకూడదు. ఈ రెండు ఫుడ్ లేని వాటిని తినాలి. అంటే నైంటీ పర్సెంట్ అవే మనకు ఉంటున్నాయి. సో చిన్నప్పటి నుంచి పిల్లలకు మనము ఆ ఫుడ్ ఇవ్వడం వల్ల రకరకాల ఇబ్బందులతో పాటు వారిలో ఉన్న యాక్టివ్నెస్ కూడా తగ్గిపోతుంది. మీరు బ్రెయిన్కు సంబంధించిన టెక్నిక్స్ అన్ని వాళ్ళకు చెప్పి సెన్సెస్ అన్నింటినీ యాక్టివేట్ చేసి వాళ్ళను బ్లైండ్ ఫోల్డ్తో చాలా అద్భుతంగా వాళ్ళ పిల్లలు ప్రదర్శించారు. అంతేకాకుండా వాళ్ళ పిల్లల్లో స్కిల్స్ పెరిగాయి. ఆ పెరగడమే కాకుండా వాళ్ళ కాన్ఫిడెన్స్, మనం ఏదైనా చేయగలమనే ఒక కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. నేను కూడా గతంలో ఒక ప్రోగ్రాంలో గమనించాను, పతంజలి హరిద్వార్ వాళ్ళది భగవద్గీతను చదివేశాడు పిల్లోడు. అంటే బ్లైండ్ ఫోల్డ్ తోటి భగవద్గీతను చదవడం కూడా నేను చూశాను. సో ఆ పిల్లల్లో కాన్సన్ట్రేషన్ ఇంక్రీజ్ కావడము, మెడిటేషన్ ద్వారా, యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా పిల్లల్లో ఉన్న వాళ్ళ స్కిల్స్ డెవలప్ అవుతాయి, స్ట్రెస్ఫుల్గా ఉండరు. ఈ ఫోన్ ద్వారా కూడా వాళ్ళకు స్ట్రెస్ ఇస్తుంది, ఫోన్ కూడా దూరం పెట్టాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చి పిల్లల పేరెంట్స్ అందరికీ ఈ కార్యక్రమాన్ని కలగజేసినందుకు కృష్ణ గారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.